కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కావలి రూరల్ మండలం ఆనెమడుగు మండలపాలెం గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డితో మా C M D news chairman Madhubabu face to face.
ఈరోజు కావలి టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలి రూరల్ మండలం మొండిదిన్నెపాలెంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి హాజరై ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ చెప్పండి, ఈరోజు మీరు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు, ఎలా ఉంది సార్?
బ్రహ్మాండమైన థ్రిల్లింగ్గా ఉంది. నాకు మళ్ళీ నైన్టీన్ నైన్టీ నైన్లో ఆ రోజు కనిపిస్తున్నట్టు ఉత్సాహం ఈరోజు మళ్ళీ బ్రహ్మాండం కనిపిస్తూ ఉంది. తప్పకుండా ఈ ఉత్సాహం చూసిన తర్వాత మళ్ళీ కావ్య కృష్ణారెడ్డి గారు మంచి మెజార్టీతో కూడా గెలవబోతున్నాడు. బహుశా నా నేను అప్పుడు పంతొమ్మిది వేల చిల్లర వచ్చింది, బహుశా దాన్ని బ్రేక్ చేసేదానికి అవకాశం ఈరోజు కృష్ణారెడ్డి గారికి వచ్చింది. అయితే పర్వాలే, మా ఊరు వ్యక్తి చేత నాకంటే ఎక్కువ వచ్చినా నాకేం ప్రాబ్లం లేదు, మంచిది. మా ఊరిలో మళ్ళీ మూడవ ఎమ్మెల్యే కాబోతున్నాడు, ఇంకో సంతోషం అని తెలియజేస్తున్నది. అంటే
సార్, ఇప్పుడు నారా రోహిత్ గారు ఈ ప్రచారంలో పాల్గొన్నారు, దాని ఇంపాక్ట్ ఏమన్నా ఓట్లు పెరిగే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఒక సినిమా యాక్టర్ అయిన తర్వాత దాని ఇంపాక్ట్ కొంచెం ఉంటుంది. వచ్చిన జనాల్లో మేము చెప్పే భావాలు కూడా తెలుస్తాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది ఉంటుంది, దాని లేక లేకుండా ఉండదు, డెఫినెట్గా ఉంటుంది. దానికి ఇంకా అడ్వాంటేజ్ కృష్ణారెడ్డి గారికి.
సార్, రూరల్ ఏరియాలో మీ ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్నారు. మీరు మీకు గతంలో కూడా రూరల్ ఏరియా నుంచి బాగా మెజార్టీ వచ్చింది. ఈసారి మీరు రూరల్లో ఎలాంటి చేస్తున్నారు?
రూరల్లో ఆల్రెడీ నేను తుమ్మలపెంట ఏరియా, అదేవిధంగా మన అన్నగారిపాలెం ఏరియా అన్నీ కూడా తిరిగి వచ్చాను. ఆ రోజు చూసా, ఏ రోజైతే పది రెండు వేల పద్నాలుగులో కూడా నేను ప్రస్తుతం ఎమ్మెల్యేగా క్యాంపెయిన్ చేసినప్పుడు ఎంత ఉత్సాహం చూపించారో, నిన్న నేను ఒక్కనే పోయినప్పుడు కూడా అంతే ఉత్సాహం చూపించారు. ఒక రూరలే కాదు, టౌన్లో కూడా నాకు అంతే ఈక్వల్గా బ్రహ్మాండమైనటువంటి మన కావలి ఏరియా టౌన్ ఏరియాలో వెళ్తే అసలు అది నేను అనూహ్యమైనటువంటి ఉత్సాహం చూపించారు. ఎప్పుడో ఇరవై ఆరు సంవత్సరాల కిందట చేసినట్టు పనులన్నీ కూడా జనాలు నాకు చెప్తున్నారు, నేను వాళ్ళకి చెప్పడం కాదు, అమ్మా నేను ఈ పనులు చేశాను కాదు, వాళ్ళు చెప్తున్నారు మీ వల్ల ఈరోజు మంచి నీళ్ళు తాగుతున్నాం, ఈ రోడ్లు వేసుకున్నాం, ఈ అక్కంబావి తవ్వించుకున్నాం, ఇవన్నీ కూడా అటు రూరల్ కావచ్చు, కావలి కావచ్చు, అటు అదేవిధంగా జలదంకి, కలిగిరి, కొండాపురం మండలం కూడా ఈక్వల్గా ఈరోజు నా యొక్క ఇంపాక్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది.
అలాగే రూరల్ ఏరియాలో కూడా ఏమంటే వేణుగోపాల్ రెడ్డి చేసిన అభివృద్ధి తప్ప ఇవి ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. అలాగే కావలి టౌన్లో కూడా ఆయన చేసిన అభివృద్ధి కనిపిస్తుందని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. అలాగే ఈరోజు ఎన్నికల ప్రచారంలో రూరల్ మండలంలో ఎక్కువ వంటేరు వేణుగోపాల్ రెడ్డి అభిమానులు ఉండడంతో భారీ ఎత్తున మెజార్టీ వచ్చే అవకాశం ఉందని వంటేరు వేణుగోపాల్ రెడ్డి తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD News, మొండిదిన్నెపాలెం నుండి.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.